చాలా సంతోషం. ఈరోజు ఆక్వా డీలర్స్ అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చి సమస్యలు కూడా చెప్పడం జరిగింది. మన కోనసీమకు కానీ మన ఉభయ గోదావరి జిల్లాలకు కానీ వెలుగు వచ్చిందంటే ఆక్వా వల్లే. అది కూడా వనామీ స్పీసీస్ వచ్చిన తర్వాత మనందరం ఈరోజు కార్లలో కట్టుకున్నా, మంచి ఇల్లు కట్టుకున్నా, మనందరం ఇంత హ్యాపీగా ఉన్నామంటే కేవలం ఆక్వా. ఎందుకంటే మేము కూడా మా జీవితం కూడా ఆక్వా నుంచి స్టార్ట్ అయింది. ఆక్వా రైతుగా తర్వాత మేము కూడా షాప్ పెట్టాం, మా శ్రీని సహకారంతో షాప్ పెట్టినప్పుడు డీలర్గా. ఈ ఆక్వా ద్వారానే మనం కూడా విదేశాలు కూడా ఫస్ట్ టైం వెళ్ళాం, విదేశాలు వెళ్తాం. ఎక్కువే మనందరికీ పునాది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాకు తెలుసుండే, అందరూ చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ ఆక్వాలోనే బాగా సంపాదించుకోవటం. కాకపోతే 2-3 సంవత్సరాల నుంచి ఆక్వాలో కూడా ఇబ్బందులు పెరిగినాయి. ఎందుకంటే వెనామీ వచ్చిన కొత్తలో ఇంచుమించుగా 10 సంవత్సరాలు మంచి గోల్డెన్ పీరియడ్, అందరూ కూడా ఎక్స్పోర్టర్స్ బాగా సంపాదించుకున్నారు, ఫీడ్ డీలర్స్ ఇంకా బాగా, ఫీడ్ ఇండస్ట్రీస్ ఇంకా బాగా సంపాదించారు, డిస్ట్రిబ్యూటర్లు కూడా గత 3 సంవత్సరాల దాకా పర్లేదు, 3 సంవత్సరాల నుంచి మరి డిస్ట్రిబ్యూటర్లు అందరికీ కూడా ఒక పరీక్షగానే ఉంది. మన కోవిడ్ తర్వాత మన డిస్ట్రిబ్యూటర్లు ఏదైతే డీలర్స్ ఉన్నారో వాళ్ళ ఆస్తులన్నీ కూడా పూర్తిగా తాకట్లు పెట్టి వాళ్ళ రైతులకు పెట్టుబడి పెడతారు. ఎందుకంటే రైతు కూడా పంట పండితే ఇస్తున్నాడు, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది ఆ వసూలు చేసుకోవడానికి కూడా. అందరికీ తెలిసిన విషయం అది. మరి అదేవిధంగా రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014-19 ఉన్నప్పుడు ఈ ఆక్వాను జోన్లుగా విడదీయటం, అప్పుడు ఆయన ఆక్వా రైతులకి ఏదైతే మనం చేయగలం అని మీటింగ్ పెట్టుకోవడం మమ్మల్ని అందరినీ అడిగారు. ఆ రేట్ల విషయం అదైతే డైలీ ట్రేడింగ్ కాబట్టి రేట్లలో మనం చేసేది ఏముండదని చెప్పి మేము చెప్తే, అప్పుడు ఫైనల్ గా కరెంట్ ఒకటే అందరికీ కూడా వర్తిస్తుందని చెప్పి ఆ రోజు అందరికీ కూడా జోను నాన్న ఆక్వా జోను కాకుండా అందరికీ 2 రూపాయలకే కరెంటు ఆ రోజు ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రతి ఎకరానికి 30 నుంచి 50 వేలు రైతుకి బెనిఫిట్ అయింది. అప్పుడు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నేను రూపాయిన్నరకి ఇస్తానని చెప్పి ఆయన మొదటి సంవత్సరంలో రూపాయిన్నర చేయటం జరిగింది. తర్వాత ఒక సంవత్సరం పాటు 6 నెలల పాటు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఈ జోను నాన్ ఆక్వా జోను 10 ఎకరాలు 5 ఎకరాలు దాటిన వాళ్ళకి 10 ఎకరాలు దాటిన వాళ్ళకి అని చెప్పి మరి ఇబ్బంది పడ్డారు అందరూ కూడా. అప్పుడు కూడా ఈ కరెంట్ విషయం వచ్చినప్పటికి ఓన్లీ లైన్ కాస్ట్ పెట్టుకుంటే ట్రాన్స్ఫార్మర్ ఫ్రీగా ఇచ్చేవారు 2014-19 వరకు. మరి అది కూడా తీసేయడం జరిగింది. ఇప్పుడు రైతులకైతే ఆ రోజు 2 లక్షలు 3 లక్షలు అయ్యి దానికి కరెంట్కి 100 కేవీకి ఈ రోజు 8 లక్షలు 10 లక్షల వరకు కూడా అయిపోవడం వల్ల చాలా భారంగా ఉంది. అదే కాకుండా కొంత కరెంట్ బిల్లు కట్టుకోవడం కూడా వెసులుబాటు ఉండేది అప్పుడు.
10వ తారీఖు 10, 15 తారీఖు దాకా కట్టకపోయినా ఇబ్బంది పడేవారు కదా. ఇప్పుడు అలా కాదు, ఫస్ట్ నుంచి 2-3 తారీఖులు కట్టకపోతే కట్ చేస్తూ ఉంటారు. గత ప్రభుత్వంలో ఆ విధమైన అలవాటు చేశారు కాబట్టి అసెంబ్లీలో కూడా మంత్రి గారి దృష్టికి అయితే నేను తీసుకెళ్లాను. ఈ అక్వా ఇండస్ట్రీలో రైతులు పడుతున్న ఇబ్బందులు, కరెంటు మేజర్గా కరెంటు వల్ల. అదే హ్యాచరీ అసోసియేషన్ కూడా నన్ను కలిసి హ్యాచరీలో ఇబ్బందులు కూడా చెప్పారు. అవి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా డిపార్ట్మెంట్ పంపి అన్ని ఎంక్వైరీ కూడా చేసుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అక్కడ చిన్నాభిన్నంగా ఉంది. ప్రభుత్వం, మన ప్రభుత్వంలో ఉన్న వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. గత ప్రభుత్వంలో అన్ని కూడా గాడిలో పెడుతున్నారు. జనవరి నుంచి ఇస్తామని చెప్పి ఆ రోజు నేను క్వశ్చన్ వేసాను అసెంబ్లీలో, ఈ కరెంట్ సబ్సిడీ ఇమీడియట్ గా ఇవ్వాలి రైతులకు, అప్పుడు హామీ ఇచ్చామని చెప్పి. దాని మీద మినిస్టర్ గారు కూడా ముందు రోజు సీఎం గారిని అడిగి, మరి దీంట్లో ఎలా వచ్చింది కదా, దానికి ఏం సమాధానం చెప్పాలని చెప్పి ఆయన కూడా అడిగి ఇమీడియట్ గా చేయాలి కదంటే తప్పకుండా చేద్దాం, జనవరి తర్వాత మనం రైతులందరికీ మాట ఇచ్చాం కాబట్టి చేద్దాం అని చెప్పి హామీ ఇచ్చారు. ఆర్థిక వ్యవస్థ కూడా ఇప్పుడిప్పుడే మనం మెరుగుపడుతుంది కాబట్టి తప్పకుండా రైతులకి మరి ఏదైతే రూపాయిన్నరకి ఇస్తున్నారో అది కూడా మేము ఆ రోజు డిపార్ట్మెంట్ నుంచి తెప్పిస్తే 66,000 కనెక్షన్స్ ఉన్నాయి మొత్తం. దాంట్లో 54,000 కనెక్షన్స్ కవర్ అయినాయి. 10 ఎకరాలు దాటి ఉన్నాయి 12,000 కనెక్షన్స్ ఉన్నాయి. అవి కూడా అది కూడా విపులంగా సీఎం గారి దృష్టిలో, మంత్రి గారి దృష్టిలో పెట్టాం. ఆ 12,000 కనెక్షన్లు ఈ 10,000 అది 10 ఎకరాలు దాటి ఉన్న వాళ్ళు, అదే కాకుండా పర్మిషన్ లేకుండా చెరువులు చేసి ఉంటాయి, అవన్నీ కూడా అటువంటి 12,000 కనెక్షన్స్ మనం రెక్టిఫై చేయాలని చెప్తాం. దానికి ఆయన సుముఖంగా స్పందించి తప్పకుండా ఈ జనవరి తర్వాత చేద్దామని చెప్పి మనకి హామీ ఇచ్చారు. మరి అదే కాకుండా సీడ్ విషయాల్లో కూడా చాలా గతంలో ఇప్పటికీ కూడా సీడ్ క్వాలిటీ చాలా పూర్గా ఉండటం వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం. అదే ఈక్విడార్లో అయితే వాళ్ళు brood stock, own brood stock కాబట్టి ఇవాళ వాళ్ళ సక్సెస్ రేట్ ఎక్కువ ఉంది. సుమారు 13 లక్షల టన్నులు వాళ్ళు ప్రొడక్షన్ చేస్తున్నారు. చిన్న కంట్రీ, మొన్న ఎంత పెద్ద కంట్రీ 10 లక్షలు చేసేది కూడా 7-8 లక్షలకు వచ్చినట్టు 5-6 లక్షల నుంచి కొంచెం లాస్ట్ ఇయర్ కొద్దిగా డెవలప్ అయినట్టుంది. ఆ 13 లక్షల టన్నులు అక్కడ రావడం వల్ల వాళ్ళ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా వాళ్ళు బల్క్ ప్యాక్ చేసి పంపేయడం వల్ల కూడా రేట్ కొంచెం డౌన్ అవటం, దాని మీద మనకి ఆర్డర్స్ లేకపోవడం కూడా కొంచెం ఇబ్బంది ఉంది. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం తప్పకుండా. ఎందుకంటే ఎక్కువ రెవెన్యూ వచ్చేది ఎక్కువ ఫస్ట్ సెకండ్ దాంట్లో ఉండేది మన ఆక్వా ఇండస్ట్రీ నుంచే ప్రభుత్వానికి కూడా ఎక్కువ ఇన్కమ్ వస్తుంది. విదేశీ మార్గద్రవ్యం కూడా ఈ ఇండస్ట్రీ దీని ద్వారా వస్తుంది కాబట్టి దీని మీద పూర్తి శ్రద్ధ మనం ముఖ్యమంత్రి గారు పెడతారు. అదేవిధంగా అచ్చెన్నాయుడు గారు కూడా పూర్తిగా రైతుల గురించి అనుభవం ఉన్న వ్యక్తి మనకి ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చారు కాబట్టి ఆయన దృష్టిలో కూడా పెట్టాం. ఆక్వా సంబంధించి ఏదున్నా కానీ మనం తప్పనిసరిగా చేయించుకోవచ్చు. పనిచేసే ప్రభుత్వం మనకు వచ్చింది కాబట్టి తప్పనిసరిగా ఏదైతే డీలర్ సమస్యలు ఉన్నాయో డీలర్స్ కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ ఫీడ్ పెట్టబోయి మధ్యలో మిడిల్ క్యాచ్ చేసి మరి బయట వాళ్ళు కూడా అమ్మేసుకుని అమ్ముకుంటున్న రైతులు, దానివల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు డీలర్స్. సరిగా ఇండస్ట్రీ నిలబడడానికి నా దృష్టికి తీసుకొచ్చిన అన్ని కూడా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం.
మరి మీరందరూ ఆక్వా కల్చర్లో అనేక మనం విదేశాలు కూడా వెళ్ళి టెక్నాలజీ కూడా వస్తాయి, టెక్నాలజీని కూడా డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే ఎకరాలు వందల వందల ఎకరాలు చేసేస్తాం మనం. వందల వందల ఎకరాలు చేయడం వల్ల మిస్ మేనేజ్మెంట్, మనం అందరూ ఒకే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ పెంచేస్తున్నాం. చెరువులు మనం 10 ఎకరాలు చేసిన 20 ఎకరాలు అలా 500 ఎకరాల దాకా వెళ్ళిపోయాం. 50 ఎకరాలు చేసినప్పుడు సక్సెస్ రేట్ కంటే 100% ఉంటే ఇది 30% సక్సెస్ రేట్కి వచ్చారు. ఎన్ని ఎకరాలు చేస్తే అంత ఫెయిల్యూర్ కనిపిస్తుంది. మీరు అది కూడా చూసుకుని టెక్నాలజీని పెంచుకుని తక్కువలో ఎక్కువ ప్రొడక్షన్ చేసేలాగా మనం కూడా చేసుకోవాలి. నర్సరీ కూడా మేజర్. ఇప్పుడున్న కల్చర్కి నర్సరీ మేజర్గా మనం నర్సరీ కూడా మెయింటైన్ చేయాలి. ఎందుకంటే ఈహెచ్పి అన్నది ఎంత ఎటువంటి సీడ్ తెచ్చినా ఏదో విధంగా ఇంచుమించుగా వచ్చిన సీడ్లో 50% సీడ్ ఈహెచ్పి సీడ్ వస్తుంది. నర్సరీ పెట్టుకుని చేసుకున్నట్టయితే 100% సక్సెస్ అవుతాం. కాబట్టి దాని మీద కూడా మనం ఎడ్యుకేట్ చేయాలి మన రైతుల్ని. దానికి డీలర్స్ కూడా సహకరించాలి. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మరి డీలర్స్ అందరూ కూడా వచ్చి ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. తప్పనిసరిగా మీరందరూ కూడా నాకు 2 సార్లు నేను ఎలక్షన్లో నగ్గడానికి మన డీలర్స్ అందరూ కూడా చాలా సహకరించారు. మన కూడా నాకు అన్ని రకాలుగా బ్యాక్ బోన్గా ఉండి చాలా మంది అంటే మొన్న ఎన్నికల్లో అంటే ఖర్చులతో కూడా ఉంది. సడన్ గా కావాలంటే పాపం చాలా మంది నాకు 50 లక్షల కోటి రూపాయలు అదే కావాలంటే ఇమీడియట్ గా కూడా సర్ది నన్ను సహకరించారు నాకు అన్ని రకాలుగా. ఎందుకంటే అక్వా అంటే నా బేసే అక్వా, ఫస్ట్ నుంచి కూడా అక్వా అంటే నాకు ఇంట్రెస్ట్. అటువంటిది అక్వాలో లేకుండా మా వివేకానంద గారు పొలిటికల్ గా తీసుకుపోయారు. నేను శుభ్రంగా చెరువులు చేసుకుంటే వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడిని. అటువంటి దీంట్లోకి వెళ్ళడం వల్ల మా వ్యాపారం డిస్టర్బెన్స్ అయింది. చెరువుల దగ్గర కూడా వెళ్ళే టైం కూడా నాకు ఉండట్లేదు. ఏదైనా సరే నాకు బాగా ఇష్టమైన ఫీల్డ్ అక్వా ఫీల్డ్ కాబట్టి మనందరికీ మన ఏరియాకి కోనసీమకు ఒక వెలుగు వచ్చిందంటే అక్వా. మన అందరం కూడా తెల్లారులెత్తే ఈ అక్వా డీలర్స్, అక్వా రైతులు మన రెయ్యికి దండం పెట్టాలి దేవుడి కంటే ముందు. ఎందుకంటే అంత ఎక్కడ మన 2020 1993లో స్టార్ట్ చేసాం. అప్పుడు ఎక్కడ మన జిల్లాలో ఎవడ కారు వేసుకుని చెరువు దగ్గరికి వెళ్ళాడు ఎవడో లేడు, అందరూ బళ్ళు వేసుకుని తిరిగిన వాళ్ళే. అటువంటిది ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కారు కానీ ఇల్లు కానీ బ్రహ్మాండంగా కట్టుకుని హ్యాపీగా ఉన్నాం అంటే అది ఒక్క ఎక్కువ, అది కూడా వనామీ. కాబట్టి ఈ ఇండస్ట్రీని మనం నిలబెట్టుకున్నాం నిత్యం ఏ నా వంతు ఏ సహకారం కావాల్సింది నేను ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇంకా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తప్పనిసరిగా మన అక్వా రంగానికి అన్ని రకాలుగా నేను ముందుంటానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నుంచి కొత్త సంవత్సరంలో ఈ అక్వా ఇండస్ట్రీ అంతా బాగోవాలి, మీ కుటుంబాలందరికీ భగవంతుడు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు కలగజేయాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు.